బాబా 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 బాబా.
ఉంది. నీకు అదే ఇలాగా ఇదే నీకు పర్ఫెక్ట్ అనేటట్లా తిరిగేసింది. దానికి కారణమైంది ఇదే అని కూడా తిరిగేసింది.
అవును.
అవును.
Hi friends, welcome to Telugu Trekker channel. Friends, మరో ఇంట్రెస్ట్ వీడియోతో ఈరోజు మీ ముందుకైతే వచ్చాను. అదేమిటంటే, మనము సాధారణంగా ఆలయానికి వెళ్ళి మన మనలోని కోరికల్ని కోరుకుంటూ ఉంటాం. కానీ ఆ కోరిక నెరవేరుతుందో లేదో అక్కడ మనకు ఆ టెంపుల్లోని దేవుడు వరం ఇవ్వడం అలా మనకైతే ప్రత్యక్షంగా అయితే ఎక్కడ జరగదు అనమాట. అంటే మనకు కోరుకున్న కోరిక ఫ్యూచర్లో అయితే తెలుస్తుంది. అది అప్పుడు మనకు ఆ దేవుడు ఆ కోరిక నెరవేర్చాడు అనుకుంటాం, లేదంటే మన రాతలు లేదని అనుకుంటూ ఉంటాం. కానీ ఏ టెంపుల్కి వెళ్ళినా మనకు ఏ దేవుడు మనకు అప్పటికప్పుడు గ్యారెంటీగా వరం ఇవ్వడం జరుగుతుందని ఎక్కడే కానీ నిదర్శనంగా ఎక్కడే కానీ ఉండదు. కానీ ఒకే ఒక్క ఆలయంలో మాత్రం ఇక్కడ కోరుకున్న వెంటనే ఆ కోరిక నెరవేరుతుందా లేదా అని మనకు ఒక మెరాకిల్ ద్వారా హండ్రెడ్కు హండ్రెడ్ వన్ పర్సెంట్ గ్యారెంటీగా ఒక మెరాకిల్ ద్వారా మనమైతే ఇక్కడైతే తెలుసుకోవచ్చు. అది ఎక్కడుందంటే మనకు ఇక్కడ చూస్తున్నారా, శ్రీ ఉడసలమ్మ దేవి ఆలయం అనమాట. ఇది మనకు కర్ణాటకలో ఉంటుంది. కర్ణాటకలోని సిరా నుంచి పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ ఆలయం అయితే ఉంటుంది. మనకు సిరా నుంచి చిత్రదుర్గ హైవే సర్వీస్ రోడ్డు సైడే ఉంటుంది అనమాట. మనకు రోడ్డు సైడే ఉంటుంది. ఈ ఆలయానికి టెంపుల్ అయితే ఉండదు. ఎందుకంటే ఈ ఆలయం టెంపుల్ నిర్మించడానికి చ అప్పట్లో ప్రయత్నించారంట. టెంపుల్ నిర్మించడానికి ప్రయత్నిస్తే మళ్ళీ మరుసటి రోజుకి ఆ టెంపుల్ అయితే పడిపోతుంది. అందువల్ల ఈ చెట్టు కిందే ఈ ఉడసలమ్మ అమ్మవారి ఆలయం అయితే ఉంటుంది. ఈ ఆలయంలో కొన్ని స్టోన్స్ అయితే ఉంటాయి. మనము బలంగా కోరిక కోరుకొని ఆ రాతిపైన కూర్చాము కూర్చున్నామనుకోండి ఆ రాతిపైన కూర్చున్నామనుకోండి చాలా స్పీడ్గా రొటేట్ అవుతుంది అనమాట. ఇది ఒక మెరాకిల్ అని చెప్పవచ్చు. అమ్మ వరం ఇచ్చినట్టు అనమాట. పదం రండి. ఇప్పుడు మంగళవారం కావడం వల్ల కొద్దిగా ఎక్కువగా ఉన్నారనమాట భక్తుల రద్దీ. శ్రీ ఉడుసలమ్మ దేవి సన్నిధి, అగలి మండలం, అగిలి మండలం చూడండి. ఇది వచ్చేసి మనకు చిత్రదుర్గ హైవే, హైవే పక్కనే ఉంటుందన్నమాట టెంపుల్, ఓపెన్ ప్లేస్లోనే. ఇక్కడ రాతి పైన కూర్చున్నారు చూడండి.
ಹ್ಮ್ ಅಲ್ಲಿ ಅಲ್ಲಿ ವಿಡಿಯೋ ಮಾಡು.
మనము అమ్మవారిని కోరుకొని ఆ రాతి పైన కూర్చున్నామంటే ఆ అనేది చాలా స్పీడ్గా రొటేట్ అవుతుంది అనమాట. ఆ స్పీడ్గా రొటేట్ అయినప్పుడు అప్పుడు అర్థమైతే అవుతుందన్నమాట. అంటే మన కోరిక తప్పకుండా నెరవేరుతుందని నమ్ముతారు. నెరవేరడం కాదు, హండ్రెడ్గా హండ్రెడ్ వన్ పర్సెంట్ నెరవేరుతుందని అంత గ్యారెంటీగా నమ్ముతారు అనమాట. ఇక్కడ అక్కడ చాలామంది అయితే కూర్చున్నారు. అక్కడ చాలామందికి అక్కడ రాళ్ళు రొటేట్ అయితే అవ్వలేదు, కానీ ఇక్కడ స్లోగా రొటేట్ అయితే అవుతూ ఉంది. ఇక్కడ చాలా ఇంకా చాలా ఫాస్ట్గా అవుతుంది అనమాట. అసలు కింద పడిపోతారు, దానిపైన కూర్చున్న వాళ్ళు కింద పడిపోతారు, అంత ఫాస్ట్గా రొటేట్ అయితే అవుతుంది. అది అక్కడ కూడా చూడొచ్చు మనము.
రాతి పైన అలా కూర్చున్నామంటే అది ఇక్కడ చూస్తున్నారా, ఆ రాయి అదంతదైతే రొ రొటేట్ అయితే అవుతుంది చూడండి. చూడండి, జస్ట్ ఊరికి ఏళ్ళు అడబెట్టాడంటే ఆ రాయి అదంతటదే రొటేట్ అవుతూ అవుతుంది. అలా రొటేట్ అయ్యిందంటే కోరిక నెరవేరుతుందని అమ్మ వరం వచ్చినట్టుగా నమ్ముతారనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇది ఒక మెరాకిల్ అని చెప్పవచ్చు. అలాగే ఇక్కడ ఇంకా చాలా రాళ్ళు ఉన్నాయి ఎక్కడెక్కడ ముందర. అసలు ఒక్కోసారి రాతిపై నుంచి కింద పడిపోతారంట, అంత ఫాస్ట్గా రాళ్ళు తిరుగుతాయంట. అంటే అంత ఫాస్ట్గా వాళ్ళ కోరిక నెరవేరుతుందని. మా తెలుగు తెలుగు వచ్చాక రాదా?
తెలుగు వచ్చింది, ಕನ್ನಡ. ಯಾವ ಊರು?
మాది మాది పుట్టపర్తి, ఆంధ్ర.
ಬಲ್ಗಡೆ తెలుగు వస్తుంది,
మీకు తెలుగు వచ్చాక?
ఇక్కడదేం అంత తెలీదు మాకు. మేము బెంగళూరు నుంచి వచ్చిండేది రెండోసారి.
మీరు ఫస్ట్ టైమా? ఫస్ట్ రెండోసారి. మన కోరు మనము కోరిక కోరుకొని ఆ రాతి పైన కూర్చుంటే అదే తిరుగుతూ, అంటే కోరిక నెరవేరేటట్లయితే
అది చుట్టుతుంది, నెరవేరుతుంది అని
ನೆರವೇರ್ತದೆ,
నెరవేరుతుందని గ్యారంటీ.
గ్యారంటీ. కుడి పక్క తిరిగితే నెరవేరుతుంది, ఎడం పక్క తిరిగితే లేదు, నిదానం అవుతుంది అని.
ಗ್ಯಾರಂಟಿ ಗ್ಯಾರಂಟಿ ಆಗಲ್ಲ.
నిదానం అవుతుందని. మీరు ట్రై చేశారా?
చూడు ట్రై చేస్తాను, ఒకే సుట్టు తిప్పింది.
తిప్పింది అంటారా? అదంత కదే రా తిరుగుతుంది అంటారు.
ఒకే సుట్టు అదే తిరుగుతుంది, అందుకే అదంతా వేసిండేది.
ఓకే ఓకే
ತಿರುಗುತ್ತೆ, ನೀವು ಕುತ್ಕೊಂಡು ನೋಡ್ರಿ, ಟ್ರೈ ಮಾಡ್ರಿ.
ఆహా ఆహా
మీరు అమ్మకి నమస్కారం చేసుకోండా, దండం పెట్టుకోండా, అప్పుడు తెలుస్తుంది మీకే.
అదే మనస్ఫూర్తి.
ಡಬ್ಬಿಗಳಿಗೆ ಏನಾನ ಸ್ವಲ್ಪ ದುಡ್ಡು ಹಾಕಿ ಕೇಳ್ಕೊಳ್ರಿ.
అమ్మకి కాಣಿకేయి, అక్కడ దండం పెట్టుకోండా, కూర్చోండా.
ನಿಮ್ಮ ಮನೆದೇ ಪ್ರಾಬ್ಲಮ್ ಇದ್ರು ಕೇಳ್ಕೊಳ್ರಿ, ಇದಾಗ್ತದೆ.
మీ ఇంటిది తొందర కానీ మీదేమో మనసులో ఒక కోరిక పెట్టుకోండా,
మనసులో బాగా అనుకొని కూర్చోవాలి దానిపైన.
కూర్చోవాలి అక్కడ అంతే.
తిరగలేదంటే అది
ఏ
ಆಗಲ್ಲ ಅಂತ,
అది తిరగ అయ్యలేదని
అయ్యేది అని.
ತಿರ್ಗಲ್ಲ ಅಂದ್ರೆ ಇನ್ನೂ ಲೇಟು ಅಂತ. ಕೆಳಗಡೆ ತಿರುಗಿದ್ರೆ ಆಗಲ್ಲ, ಗ್ಯಾರಂಟಿ ಗ್ಯಾರಂಟಿ ಗ್ಯಾರಂಟಿ.
గ్యారంటీ. మొత్తానికి తిరిగితే గ్యారంటీ తిరుగుతుందని. ఆహా ఓకే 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 లేట్ అవుతుందని.
లేట్ అవుతుంది అని.
ఓకే, అక్కడ చూస్తున్నారా ఫ్రెండ్స్, అది అక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చే భక్తులు
ఇక్కడ నమస్కారం, ఇక్కడ మూడు చుట్లు వేయండా,
ఇక్కడే మూడు చుట్లు తిరిగి ఇక్కడ రాళ్ళపైన అయితే కూర్చుంటారు అనమాట.
అక్కడ నమస్కారం వేసుకొని ఏమో ఆ ఉండికి కాಣಿకేసేసి మీ మనసులో ఏదైనా కోరుకోండా, మీ సంసారం కానీ ఏమన్నా కానీ కోరుకోండా, అమ్మ మంచి చూడు అట్లా తిరుగుతుంది అని.
అక్కడ తిరుగుతాం చూడండి, అక్కడ చూడండి, అతను చెయ్యి అయితే పట్టుకోలేదు కానీ రాయి అయితే రొటేట్ అవుతుంది.
అదే తిరగల, అదే తిరుగుతుంది.
ఆయన
కొందరికి గిర్రని తిరుగుతుంది,
కొందరికి ఫాస్ట్గా తిరుగుతుంది.
తిరుగుతుంది,
ఓకే,
అదే తిరగల చూడు.
అక్కడ చూడండి అదే తిరుగుతుంది చూడండి స్టోను.
అవును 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 అవును.
అదే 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 తిరుగుతుంది చూడండి, అదే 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 తిరుగుతుంది చూడండి, అదే అదే చూడండి, అదద అదా
అదే ఫుల్ పవర్ఫుల్ అమ్మ ఏమనుకున్నా ఇది కోరిక నెరవేరుతుంది అని.
చూడు చూడండి అదే తిరుగుతుందిరా. బాబా బాబా.
అమ్మ ఫుల్ పవర్ అని.
Full powerful.
ఆయమ్మకి గుడి కూడా కట్టకూడదు, ఇట్లే ఉండాలంట.
ఇట్లే ఉండాలంట. గుడి కట్టే ప్రయత్నం చేయలేదు.
ఎప్పుడో మాకెవరో చెప్పింది, ఇక్కడ ఎవరో రోడ్ చేసేవాళ్ళు జేసీబీ తీసుకొని వచ్చి తవ్విన దానికి చచ్చిపోయారంట డ్రైవర్, జేసీబీ డ్రైవరు.
అందుకని
అప్పుడు ఎవరో ఒళ్ళ మీద వచ్చి చెప్పిందంట అమ్మ, నేను ఇక్కడ ఉండాను, నన్ను ఎవరు కదలకూడదు, నేను ఇట్లే ఉండాల, గుడి కట్టుతామని అడిగిన దానికి మీరు ఏమి కట్టండి, కట్టకూడదు, నేను ఇట్లే ఉండాల.
ఇక్కడ పిల్లోడు
చూడు నేను చెప్పు ఇంకా కూర్చోండి, చిన్నోడు తిరుగుతా ఉంది.
ఇప్పుడు తిరుగుతా మాది Telugu Trekker YouTube channel. అక్కడ ముందుకు వెళ్ళి అమ్మవారిని అయితే చూద్దాం రండి. అంటే మామూలుగా మంగళవారం ఆదివారం చాలా మంది అయితే ఉంటారు ఇక్కడ. మంగళవారం శుక్రవారం మంగళవారం శుక్రవారం ఎక్కువగా ఉంటారు. నా తెలుగు వచ్చా? కొంచెం కొంచెం వస్తుంది. మీరు ఇక్కడేనా లోకల్?
ఇక్కడే ఉండేది మేము, సిరాలని.
సిరాలేనా? మామూలుగా ఏమైనా గుడి హిస్టరీ ఏమైనా తెలిసిన?
గుడి హిస్టరీ బాగానే నేను ప పదమూడు పదహైదు సంవత్సరం నుంచి చూస్తున్నాను. ఇట్లే ఉంది ఇది. గుడి కట్టలేదు ఎప్పుడు, కడితే నిలిచిదంట. ఎవరు పెద్దవాళ్ళు చెప్పేది మనకి, కడితే నిలుస్తుంటే ఇట్లే ఉంటుంది.
రాత్రి రాత్రి కట్టినది తెల్లారిలో పడిపోతుంది,
పడిపోతుందంట. ఇట్లే ఉంటుంది ఎప్పుడు ఇట్లే ఉంటుంది. భక్తులు జనాలు చాలా జనాలు వస్తున్నారు.
ఆ రాయి తిరిగిందంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్
ఏమన్నా ఉంటే కోరికలు నెరవేరుతుంది అనేసి వాళ్ళు ఇది నమ్మకం అమ్మవారితో.
నెరవేరుతుందని నమ్మకం ఫ్రెండ్స్, ఉడుసలమ్మ ఆలయం మనకు చాలా దగ్గరలోనే ఉంటుంది ఆంధ్ర బార్డర్కి. జస్ట్ ఆంధ్ర బార్డర్ ఒక థర్టీ కిలోమీటర్ ఉంటుంది. మనము ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే మన రాయలసీమ జిల్లాల నుంచి అనంతపూర్ కానీ, సత్యసాయి డిస్టిక్ కానీ, కడప నుంచి ఈ ఆలయానికి రావాలి అనుకుంటే సత్యసాయి డిస్టిక్ పెనుకొండకు వచ్చి, పెనుగొండ నుంచి మడకశిరకు వచ్చి, మడకశిర నుంచి ఒక సెవెంటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉడుసలమ్మ ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడికి ఎక్కువగా మంగళవారం శుక్రవారం ఎక్కువగా భక్తులు అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారిని మొక్కుకొని ఇక్కడ రాళ్లపై కూర్చొని వాళ్ళ కోరికలు నెరవేరుతాయో లేదో ఇక్కడ పరీక్షించుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ రాయి తిరిగిందనుకోండి ఖచ్చితంగా హండ్రెడ్ హండ్రెడ్ వన్ పర్సెంట్ జరుగుతుందని అంత విశ్వాసం అనమాట. అంత పవర్ఫుల్ టెంపుల్. ఇక్కడికి ఎక్కువగా మంగళవారం శుక్రవారం వచ్చి ఇక్కడ కోళ్ళని అలాగే మేకల్ని బలైతే ఇస్తుంటారు అనమాట. అంటే కోరికలు నెరవేరిన తర్వాత. అలాగే ఇక్కడ చాలా మిస్టీరియస్ టెంపుల్ అని చెప్పవచ్చు ఉడుసలమ్మ దేవి ఆలయం.
ఏం పడినా నాకు తిరగలేదు, ఎంత ఏడ్చినా కూడా తిరగలేదు. రెండోది నేను కోరుకున్నాను, సడన్ గా ఫాస్ట్ గానే తిరిగేసింది.
ఫాస్ట్గా తిరిగింది
నీకు అదే ఇలాగా ఇదే నీకు పర్ఫెక్ట్ అనేది ఎట్లా తిరిగేసింది, దానికి కారణమైంది ఇదే అని కూడా తిరిగేసింది.
అవును.
అంటే ఖచ్చితంగా తిరిగిందంటే ఆ కోరిక నెరవేరుతుందని గ్యారెంటీ.
అవుతు అవుతుందని చాలా మంది నమ్మకం. అవును.
అవును అవునండి. ఫస్ట్ టైం అక్క వచ్చింది.
అవును. ఫస్ట్ టైమే.
ఆహా. ఉమ్.
ఏమో నేనేం కోరుకున్నా ఫస్ట్ ఏమి రిజల్ట్ రాలేదు.
అవునులే. ఆ.
ఏడ్సాను అమ్మ ఇమ్మని.
ఆ. ఆ.
ఇయ్యలేదు నాకి. చాలా బాధ అయింది. కానీ రెండోదన్నా కోరుకుంటే అదే పర్ఫెక్ట్ అని ఇచ్చేసింది.
అవునులే. ఆ. ఇక్కడ చూసారు కదా ఇందాక, అది ఎక్కడ చూడండి రాయి తిరుగుతుంది చూడండి.
ಆಗಿಲ್ಲ ಅಂದ್ರೂ ವಾಗ್ದಾನ ಕೊಟ್ಟರು ಪರವಾಗಿಲ್ಲ, ಆಗಲ್ಲ.
ముప్పై కిలోమీటర్లు. మామూలుగా రెగ్యులర్గా వస్తా అంటారా టెంపుల్కి?
వస్తూ ఉంటాం సార్.
ఇక్కడ రాళ్ళు తిరిగితే ఖచ్చితంగా
తిరుగుతావు అయితే నేనే ఈడ మేక కడిపించిన ఒకసారి.
ఆహా.
ఇద్దరు నేను వచ్చేది రెండోసారి.
రాయి తిరిగిందంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి కన్ఫామ్.
అవుతాయి కన్ఫర్మ్ కన్ఫర్మ్ కన్ఫర్మ్గా అవుతాయి.
తిరగలేదంటే జ కోరి జరగదు.
జరగదు జరగదు.
అవును.
అది అల్లాడ్సాక అల్లాడిపిది రాయి జరుగుతుంది.
ఆహా, అల్లాడిస్తే
ఏమన్నా మా పని అయ్యేటట్లుంటే రైట్ సైడ్కి తిప్పిడిస్తుంది.
రైట్ లెఫ్ట్ సైడ్
లే అయ్యేటట్లుంటే రైట్ సైడ్ తిప్పుతుంది, కాకపోతే లెఫ్ట్ సైడ్ తిప్పుతుంది.
లెఫ్ట్ సైడ్ తిప్పుతుంది.
అది అయ్యింది, మాదయ్యింది.
మీదయ్యింది అంటారు.
నేనే ఈసారి మేకపోతే ఈడే కడిపించుకొని పోయినా ఈ సంవత్సరం ఎన్నికల నా పని జరిగింది.
అవును అవునులేండి. అవునండి. ఏమి ఎటువంటి కోరిక?
కోరిక ఏమంటే ఈ పిల్లోనికి బాగుండలే, నడి నడి చేస్తుండలే అప్పుడు ఆరోగ్యం.
ఆరోగ్యం. ఆహా.
అప్పుడు ముక్కుని ఉంటే అప్పుడు అయ్యింది, బాగా అయింది.
బాగైంది పిల్లోనికి. అట్లుంది అంత గ్యారెంటీగా. అబ్బబ్బబ్బ.